సినీ నటుడు విక్టరీ వెంకటేష్ జన్మదిన వేడుకలను కాకినాడ నగరంలో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. శనివారం ఆనంద్ థియేటర్ కాంప్లెక్స్లో వెంకటేష్ అభిమానులు కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి విక్టరీ వెంకటేష్ ముఖ చిత్రంతో ఉన్న క్యాలెండర్లు ఆవిష్కరించారు. జన్మదిన వేడుకలకు కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన విక్టరీ వెంకటేష్ అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకటేష్ జన్మదిన సందర్భంగా అభిమానులంతా ఒకచోట చేరి స్వీట్లు పంచి ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. ఆనంద్ థియేటర్ కాంప్లెక్స్ ప్రతినిధులు సూర్య, నాగేంద్ర స్వామిలతో పాటు విక్టరీ వెంకటేష్ సీనియర్ అభిమాని కె బాలు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా బాలు మాట్లాడుతూ వెంకటేష్ సినీ రంగంలోకి వచ్చి దగ్గర నుంచి ఆయనకి ప్రత్యేకమైన అభిమానులు ఉన్నారని, ఆయన సమయపాలన, వ్యవహరించే తీరు అందరి అభిమానులను ఎంతో ఆకట్టుకుంటుందన్నారు. నాటి నుంచి నేటి వరకు ఎటువంటి వివాదాల జోలికి వెళ్లకుండా క్రమశిక్షణతో కూడిన నటన చేసి సీనియర్ దర్శకులకు ఎంతో గౌరవించేవారన్నారు. అలాగే ఔత్సాహిక హీరోలకు కూడా పలు సూచనలు చేసి వారి విజయాల్లో భాగస్వాములైనట్లు బాలు చెప్పారు. పరిశ్రమలో ఎంతో మంది వెంకటేష్ తీరుకు ఎంతగానో ఆకర్షితులై ఆయనను ఆదర్శంగా పొందుతారన్నారు. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సంచలనం వసూలు చేసి నిర్మాతలకు భారీ లాభాలు తీసుకొచ్చిందని బాలు చెప్పారు. వచ్చే సంక్రాంతికి ఒక ముఖ్య ప్రధాన పాత్రలో మనశంకర్ వరప్రసాద్ చిత్రం, అలాగే రానున్న వేసవిలో ఆదర్శ కుటుంబం అనే సినిమాలు వస్తున్నట్లు బాలు చెప్పారు.
వెలిగించా. Happy birthday Venkatesh, happy birthday Victory Venkatesh, happy birthday Victory Venkatesh. జై హో వెంకటేష్, జై జై వెంకటేష్, జై వెంకటేష్, జై జై వెంకటేష్, జై విక్టరీ, జై జై విక్టరీ, జై వెంకటేష్.
47 మన
AK-47. Next time AK-47. A for Adarsh, K for కుటుంబం. AK.
అభిమానులందరూ AK-47 వస్తాడు.
AK-47. All are waiting for AK-47.
ఇది అయిపోయిన తర్వాత క్యాలెండర్ ఆవిష్కరణ చేద్దామండి.